యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. వ్యతిరేకమైన మనస్సు ఎవరిలైనా ఉంటే కనుక వాళ్ళలో మరి ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోతుంది. అంటే రోగ నిరోధక శక్తి తగ్గిపోతుంది, అనారోగ్యాలు వస్తాయి. ఎందుకంటే వ్యతిరేకమైన మనసు వాళ్ళలో ఉన్నప్పుడు, అంటే ప్రతికూలమైన మనసు వాళ్ళలో ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే, మరి లోపల వారి యొక్క శరీరంలో కొన్ని క్రియలు జరుగుతూ ఉంటాయి. అంటే ఆ వ్యతిరేకత అనేది మరి అనేక అనారోగ్యాలకి కారణమైపోతుంది. ఆ వ్యతిరేకత మనసు ఉన్నప్పుడు మీకు లోపల శరీరంలో ఉన్న అవయవాలు కూడా అవి మరి విపరీతమైన పనిచేయచ్చు, లేకపోతే మరొక రీతిలో పనిచేయచ్చు. దానివలన వ్యతిరేక మనసుతో బీపీ, షుగర్లు కూడా వస్తాయి. దానివలన మరింత అనారోగ్యాలు లోనవుతారు. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ఎప్పుడైనా సరే మంచి మనసును కలిగి ఉండండి. అంటే సానుకూలమైన మనసును కలిగి ఉంటే, అంటే పాజిటివ్ మైండ్, సానుకూలమైన మనసును కలిగి ఉంటే కనుక మీకు అనారోగ్యాలు రావడానికి ఆధారాలు తక్కువ ఉంటాయి. ఎప్పుడైనా సరే ఈ నెగిటివ్ మైండ్ అనేది అనారోగ్యాలకి చాలా కారణమవుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా మీరు సంతోషంగా ఉండాలంటే కనుక సానుకూలమైన మనసు కలిగి ఉండాలి. అంటే సానుకూలమైన మనసు అంటే నాకు ఇష్టం లేనితో కూడా మాట్లాడాలా, ఇష్టం లేనితో కూడా నేను పలకాలా అని అనుకోవచ్చు. కానీ ఇష్టం లేనితో పలకకూడదు, మరి మాట్లాడకూడదు. కానీ వాళ్ళ మీద లోపల హృదయంలో ద్వేషము అనేది పెట్టుకోకుండా వాళ్ళు ఏది పట్టించుకోకుండా ఉంటే సరిపోతుంది. అప్పుడు మీలో సానుకూల మనసు ఉండటం వలన మీ యొక్క ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. ఈ విధంగా సానుకూల మనసు కలిగి ఉంటే మీలో ఉన్న రోగాలు కూడా మీ దగ్గర రాకుండా అవి మీ దగ్గర నుంచి పారిపోతాయి. ఎప్పుడు కూడా సానుకూల మనసు కలిగి ఉండాలి. ప్రశాంతమైన మనసు కలిగి ఉంటే కనుక మనిషికి అనారోగ్యాలు అనేవి రావటానికి చాలా ఆస్కారాలు తక్కువ ఉంటాయి. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. అదొకటే కాకుండా సానుకూల మనసు కావాలంటే ప్రార్థన చాలా ప్రాముఖ్యం. దేవుని సన్నిధిలో గడుపుతూ, ప్రార్థన చేసుకుంటూ, వాక్యం ధ్యానం చేస్తూ, దేవుని స్తుతిస్తూ మహింపరుస్తుండండి. దేవుని కృప మీకు సమృద్ధిగా ఉంటుంది. దేవుడు ఆ విధంగా మిమ్మల్ని నడిపించును గాక. ఆమేన్.